ఒక వేవ్ నడుస్తుంది శ్రీకాకుళం టూ అటు ఇచ్చాపురం టూ ఇటు అనంతపురం వరకు ఒక వేవ్ నడుస్తుంది అది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పవనాలు వేస్తున్నాయి ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుందని చెప్పి కూడా అది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక రెండు నెలలు ఉపయోగపడితే నెక్స్ట్ మనమే రాబోతున్నాం ఒక రెడ్ బుక్ ఉంది ఆ రెడ్ బుక్ తర్వాత మనం ఓపెన్ చేద్దాం మన ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ రేపు మనం ఏం చేయాలనేది మన లోకేష్ బాబు గారు చూసుకుంటారని చెప్పి కూడా మొత్తం తెలుగుదేశం పార్టీ కింది స్థాయి కార్యకర్తల నుంచి అప్టో నాయకుల వరకు అందరూ ఒక రెండు నెలలు వెయిట్ వెయిటింగ్ పీరియడ్ కోసం చూస్తున్నారు మిమ్మల్ని ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ ఉంటాను మీరు సింపుల్గా ఒక సింగిల్ ఆన్సర్తో చెప్పండి శ్రీకాకుళం శ్రీకాకుళం జిల్లాలో ఎవరికి ప్లస్ ఉంది ఎవరికి మైనస్ ఉంది ఏమండి శ్రీకాకుళం జిల్లా మొత్తం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నేను శ్రీకాకుళమా కృష్ణా జిల్లానా ఎన్టీఆర్ జిల్లానా అని కాదండి టోటల్గా రేపు పొద్దున వైసీపీ ఓడిపోవడం అంటూ జరిగితే తెలుగుదేశం పార్టీ గెలవటం అంటూ జరిగితే దాన్ని తెలుగుదేశం పార్టీ గెలుపుగా నేను చూడను వైసీపీ ఓటమిగా మాత్రమే చూస్తాను జగన్మోహన్ రెడ్డి తాను ఓడి చంద్రబాబుని గెలిపించాలి తప్ప చంద్రబాబు తన శక్తితో జగన్ని గెలిచే పరిస్థితి ఉందని అయితే నేను అనుకోవడం లేదు వేవ్ చూస్తుంటే మీకు ఇప్పుడు వేవ్ ఉంది అని మీరు అంటున్నారు వేవ్ ఉన్నట్టుగా నాకైతే కనిపించడం లేదు అక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ వేవ్ లేకుండానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాంగ్రెస్ వేవ్ లేదు అనడానికి స్పష్టమైన ఉదాహరణలు చెప్పాను మీకు కామారెడ్డిలో ఆయన ఓటమి ఇక్కడ పరిస్థితులు మల్కాజగిరిలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు జనసేన ఓట్ బ్యాంకింగ్ తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంకింగ్ లెఫ్ట్ పార్టీలు ఓట్ బ్యాంకింగ్ రేపు కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకింగ్ ఇన్ని కలుపుకొని కూడా మీరు వేవ్ లేదు అంటే దీనికి ఏం చెప్తారు వేవ్ ఉందని నేను స్పష్టంగా అనుకోవడం లేదని నేను ఫీల్ కావడం లేదు ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా సింపతి ఉందని నేను అనుకోవడం లేదు అంటే ఇంకో ప్రచారం నడుస్తుంది రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ప్రజలకి ప్రజలకు నేరుగా అకౌంట్లో డబ్బులు వేసి రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వదులుకోవటం ఇంకా కొత్త వస్తాయి ఇప్పుడు సిటీ బస్సు ఫ్రీ లాంటి పథకాలు కూడా ఇంకో రెండు మూడు తీసుకొచ్చే ప్రోగ్రాంలో ఉన్నాడు ఆయన వినిపిస్తున్న మాట కదా అది కాంగ్రెస్ పార్టీ కాపీ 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 పెట్టిన కొట్టి పెట్టినట్టు ఏదైనా చంద్రబాబు నాయుడు ఆరు గ్యారంటీ పథకాలు అని చెప్పి అందుట్లో ఇది కూడా ఉంది కదా అవునండి ఆయన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాడా లేదా అనే గొడవ కంటే కూడా ఇక్కడ అమలు చేసేస్తున్నాడు కదా అమలు చేసిన వాడి వైపు చూస్తుందా ప్రపంచం అమలు చేస్తాను అని చెప్పిన వాడి వైపు చూస్తుందా ఏదేవైనా సంక్షేమ పథకాలు ప్రజల డబ్బుతో ప్రజల ఓట్లు కొనటం అనే స్కీమ్ మీదే అన్ని పార్టీలు కేంద్రీకరించి పనిచేస్తారు సంక్షేమ పథకాలు ఓట్లు తెచ్చి పెడతాయంటే మీరేం చెప్తారు సంక్షేమ పథకాలు అనే పేరుతో ఓట్లు కొనుగోలు కార్యక్రమం జరుగుతోంది ఓట్లు కొన్న తర్వాత పడకుండా ఎట్లుంటాయనే భరోసాతోనే ఉన్నారు ఇంకొక విషయం చాలామంది జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచింది సంక్షేమ పథకాల బలంతోనేనా అనే దగ్గర కూడా ఒక ప్రశ్న ఉంది ప్రశ్న ఉంది సంక్షేమ పథకాలు మాత్రమే కాదు చిరంజీవి అనే ఒక నాయకుడు కూడా జగన్మోహన్ ఆ రోజున వైఎస్ రాజశేఖర రెడ్డికి గెలుపుకి దోహదపడ్డాడు ఎవరు అవునన్నా కాదన్నా అది నిజం చిరంజీవితో ప్రజారాజ్యం పార్టీ పెట్టించిందే రాజశేఖర్ రెడ్డి అనే అభిప్రాయం కూడా చాలా బలంగా ఉంది అంటే మహాకూటమి ఆ రోజున మహాకూటమిని నిలువరించడం కోసం చిరంజీవి అనే శిఖండ్ని అడ్డం పెట్టి రాజశేఖర రెడ్డి గెలుపు సాధించాడు అని కూడా మాట్లాడుకున్నాం కదా గత రెండు వేల తొమ్మిది నుంచి పరిశీలించామంటే అప్పుడున్న పరిస్థితులు వేరు అప్పుడున్న నాయకులు వేరు అప్పటి నుంచి జర్నీ చేస్తే ఒక చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు కిరణ్ కుమార్ రాజసాయి గారు వీళ్ళంతా ఇప్పుడు లేరు కానీ రేపు ఆంధ్రప్రదేశ్లో ఒక యుద్ధమే జరగబోతుందని మనం ముందు ఇంట్రడక్షన్ కూడా చెప్పుకోవడం జరిగింది గతంలో ఎన్నడ చూ చూసి ఇప్పుడు చూసారు ఇలాంటి ఎలక్షన్ ఒకటి జరగబోతుంది అని ఎప్పుడన్నా ఇన్టీ రామారావు టైం నుంచి ఈ మధ్యకాలంలో మీరు ఎప్పుడైనా చూసారు ఇంత టఫెస్ట్ ఫైట్ ఉంటుంది ఇంత లైఫ్ అండ్ డెత్ ఉంటుంది ఇక ఎలక్షన్లు అంటే ఇలా ఉంటాయి అనేది ఇప్పుడు తొంభై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ స్వీప్ చేసిపోతుంది అని ఎన్టీ రామారావు కూడా అనుకోలేదు కానీ అప్పుడున్న పరిస్థితులు కానీ అప్పుడు నాయకత్వం కానీ అది వేరండి సోషల్ మీడియా ఎవరికాళ్ళు సొంత ఛానళ్ళు ఓ రకంగా వ్యక్తిగతంగా దాడులు వ్యక్తిగతంగా లోతులు ఇవన్నీ ఎప్పుడు అంతకుముందు లేవు ఇప్పుడు ఈ పరిస్థితులను చూస్తుంది మీరు అన్నది ఏమిటి ప్రశ్న ఇలాంటి టఫెస్ట్ ఫైట్ ఇంతకుముందు ఉందా అని అంటే తొంభై నాలుగు ఎన్నికలు నేను ఎందుకు మాట్లాడానంటే నేరుగా ఎన్టీ రామారావే హంగ్ రాబోతోంది అని మాట్లాడాడు హంగ్ అంటే ఆయన ఉద్దేశం ఏమిటి అప్పటి హంగు బీఎస్పి చాలా ప్రభావం చూపించబోతోంది ఎన్నికల్లో అనుకున్నాడు ఆయన ఏది ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఇప్పటి ఆంధ్ర తెలంగాణాలు కలిసి ఉన్నటువంటి రాష్ట్రంలో బీఎస్పీ ప్ర ఎక్కువ ప్రభావం చూపించబోతోంది కనీసం ఇరవై నుంచి ముప్పై సీట్లు బీఎస్పీ గెలవబోతోందని అనుకున్నాడు ఆయన బీఎస్పి టీడీపీల ఐక్య సంఘటన ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది అనేది ఆయన ఉద్దేశం హంగంటే కానీ విచిత్రంగా ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేయని పద్ధతిలో ఆయన గతంలో గెలిచిన రెండు ఎన్నికల్లో కూడా రానటువంటి సీట్లు వచ్చినాయి వచ్చినా ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అది వేరే గొడవ ఆయన ఇరవై సీట్లు గెలుస్తుందని నమ్మినటువంటి బీఎస్పీ అభ్యర్థులకు ఎక్కడా డిపాజిట్లు రాలా ఇది జరిగింది అప్పుడు కాబట్టి ఆ ఎన్నిక టఫ్గానే జరిగింది కానీ ఓటర్ కన్ఫ్యూజన్ లేదు ఓటర్ స్పష్టంగా వెళ్ళి టీడీపీ గేసాడు అది ఒక కండిషన్ ఇలాంటి సందర్భాలు కనిపిస్తాయి మనకి చూద్దాం ఒక రెండు నెలలు మూడు నెలల టైం ఉంది సింహాసనం చుట్టూ ముగ్గురు తిరుగుతున్నారు సింహాసన మార్చి మరి ఆ సింహాసనంలో కూర్చునేది ఎవరు రేపు ఓటల్లే ఓటర్లు నిర్ణయిస్తారు రేపు డబ్బు ప్రభావం పనిచేస్తుందా సానుభూతి పనిచేస్తుందా సంక్షేమ పథకాలు పనిచేస్తుందా రేపు కాలమే నిర్ణయిస్తుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ